హాయ్ నమస్తే అందరికీ. ఈ వాటి వీడియోలో మనకు మిక్సీలో రుబ్బుకున్న మినపప్పు వడలు అయితే ఈజీగా ఎవరైనా వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీ మెథడ్లో చేసేసుకోవచ్చు అనమాట. జనరల్గా మనకు వడలు వేసేటప్పుడు కంప్లైంట్స్ ఏంటంటే వడలు చాలా గట్టిగా రావడం కానీ, ఆయిల్లో వేయినప్పుడు వేసినప్పుడు ఆ పిండి అంతా విడివిడిగా అయిపోవడం కానీ, లేకుంటే గారె ఆయిల్ అంతా ఎక్కువ పట్టేయడం కానీ, అలాంటి కంప్లైంట్స్ అయితే మనకు వస్తుంటాయి కదా. అలా కాకుండా చక్కగా ఇంకా గ్రైండర్ మనకు అవైలబుల్లో ఉండదన్నమాట. అలాంటప్పుడు మిక్సీ మన ఇంట్లోనే మిక్సీ జార్లో చక్కగా ఇలా గ్రైండ్ చేసుకొని ఎలా చేసుకోవడం అనేది తెలుసుకుందాము. మనం మినప్పప్పు ఫస్ట్ చక్కగా వాష్ చేసేసి సెవెన్ టు ఎయిట్ అవర్స్ పప్పుని నానబెట్టేసుకోవాలి. ఇలా నానబెట్టేసుకున్న పప్పును తీసేసుకొని ఒక జార్లోకి త్రీ టు ఫోర్ వంతు ప్రకారంగా మనం చక్కగా పప్పు తీసేసుకోవాలి. అంటే మూడు బై నాలుగు వంతు ప్రకారం పప్పు తీసుకోవాలి, నిండా తీసుకోకుండా. అందులోకి మిరియాలు, కొద్దిగా పచ్చిమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, టేస్ట్కి తగ్గట్లుగా ఉప్పు, అల్లం వేసేసుకొని చక్కగా మిక్సీ పట్టేసుకోవడమే. ఎందుకంటే మనము ఎక్కువ నిండా పప్పు తీసుకున్నప్పుడు అది మెదగదన్నమాట నున్నగా, అందుకనేసి అందులోకి వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ మాత్రం చూసి యాడ్ చేసుకోవాలి, ఎక్కువైపోతే పలుచగా అయిపోతుంది అన్నమాట. అది మాత్రం చూసి యాడ్ చేసుకొని చక్కగా మిక్సీ పట్టేసుకొని అందులోకి ఎంత వీలవుతుందో అంత నున్నగా మనము పిండి అయితే మిక్సీ పట్టుకోవాలి. అందులోకి ఉల్లిపాయలు ఆ తరు తరుగు ఉంటుంది కదా, సన్న తరుగు వేసేసుకొని కొత్తిమీర తరుగు, పచ్చిమిర్చి తరుగు, జీలకర్ర కొద్దిగా యాడ్ చేసుకొని చక్కగా కలిపేసుకోవాలి. కలిపేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా పెట్టేసి ఆ తర్వాత స్టవ్ అంటించుకొని ఒక కడాయి పెట్టేసుకొని అందులోకి డీప్ ఫ్రై సరిపోయేంత ఆయిల్ వేసేసుకుందాం. వేసుకొని మనకు ఈజీగా కొంతమంది ఇలా చేసే వాళ్ళు అయితే వడ చేసే డైరెక్ట్గా అలా చేత్తోనే చే పిండి ఎత్తుకొని డైరెక్ట్గా వడ అయితే వేసేస్తుంటారు. కొద్ది కష్టమైన వాళ్ళకి చెయ్యి తడుపుకొని మనం ఆకు కానీ లేకుంటే కవర్ కానీ ఇలా తీసుకొని చేతిలోకి పిండి రౌండ్ షేప్లో తీసుకొని ఇలా తట్టేసుకొని మధ్యలో హోల్ పెట్టేసి ఆయిల్లోకి స్లోగా వదిలేయడమే చక్కగా. కొద్ది కష్టం అనేవాళ్ళు ఇలా మనం ఎవరికి మీకు ఈజీ అయిన ప్రాసెస్లో వేసుకొని ఎలా వేసుకున్నా కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని కడాయిలో చక్కగా మనము గోల్డ్ రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. రెండు పక్కల ఫ్రై చేసుకొని తర్వాత మనము తీసేసుకుంటే సరిపోతుంది. ఇంకా పిండి మిక్సీ పెట్టేసేటప్పుడు పల్చగా అయితే కన్నా అప్పుడు మనము కొద్దిగా బియ్య పిండి కానీ లేకుంటే బొంబాయి రవ్వ కానీ శనగపిండి కానీ అటుకులు ఉంటుంది కదా, మిక్సీ పెట్టేసి ఆ పౌడర్ కానీ యాడ్ చేసుకోవచ్చు అనమాట. పల్చగా అయినప్పుడు పిండి అప్పుడు యాడ్ చేసుకొని మనం ఇలా వడలుగా వేసేసుకోవచ్చు. వీలైనంత వరకు పల్చగా లేకుండా మినపప్పుతోనే మనం సరిపడేట్లుగా వేసేసుకుంటే టేస్ట్ అనేది చక్కగా ఉంటుంది కదా, అవి యాడ్ చేయకుండా.
వెళ్ళినంత వరకు. అలా అయినప్పుడు మాత్రమే ఇలా టిప్పు పాటించండి. నెక్స్ట్ చక్కగా రెండు పక్కల ఫ్రై అయిపోయింది. ఇలా గారెలు అయితే చక్కగా ట్రాన్స్ఫర్ చేసుకొని చూడండి. మీకు కావాలంటే కొద్దిగా వంట సోడా కూడా యాడ్ చేసుకోవచ్చు. వంట సోడా యాడ్ చేస్తే కొద్దిగా ఆయిల్ అనేది ఎక్కువగా పడుతుంది. మనకు ఆయిల్ లేకుండా కొద్దిగా బాగా ఇలా చేసినా కూడా చక్కగా సాఫ్ట్గా పైన క్రిస్పీగా కూడా చాలా బాగుంటుంది. చూడండి, మనం సోడా వేయకపోయినా కూడా ఎంత క్రిస్పీగా లోపల ఎంత సాఫ్ట్గా వచ్చిందో ఇలా సూపర్గా వస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈజీ అయిన మెథడ్, ఎవరు వంట రాని వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఇలా ఈజీగా చేసేవచ్చు కదా. మీకు ఈ వీడియో నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా తెలపండి. ఎవరైనా మనకు వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేవచ్చు.